Hello guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? సో పెళ్లి పనులన్నీ అయిపోయి రిటర్న్ హైదరాబాద్ వచ్చాక ఏంటంటే ఆఫీస్కి వెళ్ళడం స్టార్ట్ చేశాను. లాస్ట్ ఒక 3 వీక్స్ నుంచి వెళ్తున్నాను. అయితే ఏంటంటే రాగానే ఆఫీస్లో పాట్లక్ అనేది ప్లాన్ చేశారు. పాట్లక్ అంటే చాలామందికి తెలిసి ఉండొచ్చు, బట్ తెలియని వాళ్ళు ఉంటారు కాబట్టి జస్ట్ షార్ట్గా చెప్పేద్దాము. ఒక 10 మంది ఉన్నాం అనుకోండి, 10 మంది 10 రకాల ఫుడ్ తీసుకొచ్చి ఒక దగ్గర పెడితే అందరం కలిసి తినడమే అనమాట. సో అట్లా మేమందరం అయితే ప్లాన్ చేసుకున్నాము. సో ఇక్కడైతే శంకు చూపించేస్తుంది. ఫస్ట్ అయితే మటన్ కర్రీ, అసలు చాలా కారంగా ఉంది, తెలంగాణ ఘాట్ మొత్తం తెలిసింది. నెక్స్ట్ వచ్చేసి ఇది ప్రాన్ ఫ్రై అనమాట. ఇంకా చపాతీ, నెక్స్ట్ వచ్చేసి చికెన్ ఫ్రై, ఆ నెక్స్ట్ వచ్చేసి చిల్లీ చికెన్, నెక్స్ట్ వచ్చేసి కీరా, క్యారెట్, ఆనియన్, లెమన్ అలా పెట్టారు. ఇటు సైడ్ అయితే సర్వ్ చేయడానికి మా బిల్ టీమ్ ఉన్నారనమాట. ఇది మొత్తం మా టీమ్. ఇంకా మా వాళ్ళు అసలు తగ్గట్లేదు వీడియోస్కి, ఫొటోస్కి. ఇంకా నెక్స్ట్ డెజర్ట్స్ కూడా చాలా తీసుకొచ్చారు. డెజర్ట్స్లో అయితే ఫస్ట్ ఇక్కడైతే కీర్ అనమాట. కీర్ ఆల్మోస్ట్ 2 బాక్సెస్ తీసుకొచ్చారు. నిజంగా గ్రేట్ అబ్బా, మా వాళ్ళు ఎక్కడ తగ్గకుండా చాలా ఐటమ్స్ తీసుకొచ్చారు. అండ్ that taste కూడా చాలా బాగున్నాయి. బొబ్బట్లు, ఇది కోకో ముంజ, అంటే కోకోనట్ వాటర్తో చేస్తారు. నెక్స్ట్ ఇంకా గులాబ్ జామున్స్ 2 మెంబర్స్ తీసుకొచ్చారు. అందరికీ సఫిషియెంట్గా సరిపోయాయి. నాకు బాగా నచ్చిన ఐటమ్ అయితే పూర్ణాలు. యాక్చువల్లీ నేను ఇనీషియల్గా పూర్ణాలు తినలేదు, లాస్ట్లో ఇంకేదో ఉన్నాయి తీసుకోండి అంటే అప్పుడు టేస్ట్ చేశాను, చాలా బాగుంది. మళ్ళీ అప్పుడు 2 తిన్నాను అనుకోండి, అది వేరే విషయం. నెక్స్ట్ ఇంకా కాకినాడ మడత కాజా, కొంతమంది ఇంట్లో వీలైన వాళ్ళు ఇంట్లో చేసుకొని తీసుకొచ్చారు, కొంతమంది అయితే బయట నుంచి ఆర్డర్ చేశారు. ఇంక ఇక్కడ స్వీట్ పాన్. అబ్బా, నెక్స్ట్ వచ్చేది అయితే అసలు స్పెషల్ ఐటమ్ అని చెప్పుకోవాలి, జున్ను. రియల్ జున్ను పాలతో చేసుకొని ఇంట్లో తీసుకొచ్చారంట. ఇంత క్రౌడ్ ఉన్నప్పుడు ఏంటంటే జున్ను అలాంటివి ప్రిఫర్ చేయరు కదా, బట్ వాళ్ళు ఎవరో కానీ చాలా పాలతోనే నిజంగానే జున్ను చేసి తీసుకొచ్చారు. ఇంకా వెజ్ అయితే ఆల్మోస్ట్ చాలా తక్కువే తిన్నారని చెప్పుకోవాలి, ఎందుకంటే వెజ్ ఐటమ్స్ ఆల్మోస్ట్ చాలానే మిగిలిపోయాయి. వెజ్లో వచ్చేసి మిర్చి బజ్జీ, వడ, చపాతీ, బగారా రైస్, పులిహోర, వైట్ రైస్, ఇంకా చల్ల మిర్చి ఉంటుంది కదా, మజ్జిగ మిరపకాయలు, అప్పడాలు, డిఫరెంట్ డిఫరెంట్ వడియాలు. ఇంకా కర్రీస్ అయితే ఇక చెప్పక్కర్లేదనమాట. మష్రూమ్ ఉంది, గుత్తి వంకాయ ఉంది, పన్నీర్లు అయితే డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి, టొమాటో పప్పు ఉంది, రోటి పచ్చడి, దొండకాయ వేపుడు, ఇట్లా చాలా ఉన్నాయి అనమాట వెజ్. అసలు వెజ్ అయితే నేను ఒక్క ఐటెం కూడా టచ్ చేయలేదు, బట్ వెజ్ కూడా కొన్ని ఐటమ్స్ చాలా బాగున్నాయి అని చెప్పారు. నాకు వెజ్లో the most అంటే ఏం చెప్పాలి, అది వెజ్ కింద రాదు నార్మల్గా, కర్డ్ రైస్ మా డైరెక్టర్ సార్ తీసుకొచ్చారు ఇంట్లో నుంచి. ఎంత బాగుందంటే అసలు curd rice is overloaded with pomegranates and cashew nuts అని చెప్పి చెప్పుకోవాలన్నమాట. అంత బాగుంది టేస్ట్. సో పాట్లకైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు మా వాళ్ళు. లాస్ట్లో ఇంకా కుల్ఫీలు, కూల్ డ్రింక్స్, ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే అసలు నేను క్యాప్చర్ చేయడం కూడా మర్చిపోయాను. బట్ అన్నిట్లో హైలైట్ ఏంటంటే మాకు మా లీడ్స్, మా మేనేజర్స్ సర్వ్ చేశారు. సో అలా పాట్లక్ అయితే చాలా బాగా సెలబ్రేట్ చేశారు అండ్ సక్సెస్ఫుల్గా అయిందనమాట. సో ఈ వీడియోకి అయితే అంతే. Thank you for watching. Please subscribe.